నా పేరు దన్నూరు లక్ష్మయ్య, మాది గ్రామం దిందా, మండల్ చింతలమానేపల్లి, తాలూకు సిర్పూరు, జిల్లా కుమ్రం భీం ఆసిఫాబాద్. మేము గత నలభై సంవత్సరాల నుండి మేము పోడు వ్యవసాయం మీదనే ఆధారపడి దానే చేసుకుంటుంటాం. అదేవిధంగా అట్లనే చేసుకుంటుండగా ఈ సంవత్సరం మాత్రం ఫారెస్ట్ అధికారులు వచ్చి మిమ్మల్ని భూములు చేయనీయం అని మమ్మల భూములు బంద్ పెట్టించారు. మేము భయపడుకుంటా అట్లనే ఇట్లనే కొయ్యకాలు తీసినాం. ఇక ఐట్ సీజన్ వచ్చింది, మొత్తం అక్కడనే గుడిసేసి లాగొడ్డు మీద ఆ గొడ్డు మీద గుడిసేసి మొత్తము ఇక చేనుకు నలుగురు ఇక ఇంట్లో అన్నదమ్ములు నాలుగురు మామూలు ఈ సంవత్సరం పెట్టనీయాల పత్తి కూడా
ఈ సమస్య రాజకీయ నాయకుల వరకు దగ్గర వరకు పోయిందా?
పోయింది సార్. మేము సీతక్క గారిని కలిసినాం, సీతక్క గారిని మూడు సార్లు కలిసినాం. దండే విఠల్ సార్ని కలిసినాం, మా ఎమ్మెల్యే సార్ని కలిసినాం. వాళ్ళు ఏమంటారు సారు, వాళ్ళ వాళ్ళ జోలికి పోతుంది, వాళ్ళు దున్నుకున్న కాడికి ఇడిసబెట్టుంది, జంగల్ని మాత్రం కాపాడుంది అంటే మేము అదే విధంగా మేము దున్నుకున్న కాడికి ఇడిసబెట్టుంది సార్, కడమది మాత్రం మీరు జంగట్లకు మమ్మల్ని పోనీయకుండా అంటే ఆహా ఇన్ని రోజులు నలభై సంవత్సరాల నుంచి మీరు ఎంజాయ్ చేస్తున్నారు, ఇప్పుడు భూమిని ఇడిసబెట్టుంది అంటారు.
మీరు అక్కడ వ్యవసాయం చేసుకోవడం వల్ల జంగల్కి ఏమైనా హాని జరుగుతుందా?
ఏం హాని లేదు సార్, మేము కొట్టుకున్నది నలభై సంవత్సరాల కింది లెక్క, ఆ దానికి హాని గీని ఏం లేదు. కానీ వాళ్ళు అట్లా మాట్లాడతాను.
ఓ రాజుడు.
అయితే మేము సీఎం రేవంత్ రెడ్డిని కలుపుతానికి మేము పాదయాత్రకు బయలుదేరినాం సార్.
మీరు బయటికి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది?
ఇవాటికి ఐదో రోజు సార్, ఐదో రోజు.
ఐదు రోజులు అవుతుంది. అక్కడ ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయి?
అక్కడ పదహారు వందల ఎకరాలు వాళ్ళ లిస్టులు ఉన్నది, కానీ లాస్ట్ పద్నాలుగు వందల ఎకరాలు ఉండవచ్చు సార్.
అదే ఏమైందని. హలో
అదే ఎట్లా అంటే ఇప్పుడు మాది ఓ పది ఎకరాలు ఉన్నది నా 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 పేరు మీద.
హలో, ఇంటికాడనే ఉన్నా.
మా మేము ముగ్గురం అన్నదమ్ములం, మేము ముగ్గురము ఏర్పడి ఇరవై సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది.
చచ్చిపోలేదా?
మా నాన్న చనిపోయి ముప్పై సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది. అయితే దాని ఏం చేసిండ్రు, మా నాన్న పేరట ఇంకా అందులో మా ముప్పై ఎకరాల ఇంకో పది ఎకరాలు కలిపి దన్నూరి బాబు పేరు మీద నలభై ఎకరాలని రాసి మొత్తము వీళ్ళు చెప్తాను సార్.
దిగినాం కదా రాజుగారు.
ఈ సమస్య జరగబట్టి ఎన్ని రోజులే?
సమస్య జరగబట్టి మూడు నెలలకు పైన అవుతాను సార్, ఐదు నెలలకు దగ్గరికి వస్తాను సార్.
సీతక్క ఏమంటున్నారు?
సీతక్క అన్నది, మేము సీతక్కకు లెటర్ ఇస్తే ఏమన్నదంటే వాళ్ళ జోలికి పోకుండి, కొట్టిన కాడికి మాత్రం వాళ్ళకి ఇడిసపెట్టుని జంగాలు జరగకుండా కాపాడుంది అని చెప్తే మేము అదే మాట చీలకు చెప్తే ఆహా అట్లా కుదరదు, వాళ్ళది వాళ్ళకే మాది మాకే అని అంటాం సార్.
మన పేరు.